అందరికీ నమస్కారం. అను కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈనాటి నా కథ బంధాల గుడి. ఇది మార్చి 2008 పత్రిక అనే పత్రికలో ప్రచురితమయ్యింది. అప్పట్లోనే ఒంటరి కాపురాలు తక్కువ ఉండేవి. ఆ సమయంలోనే ఇలాంటి కథ రాయటం జరిగింది. ఇప్పుడైతే అన్నీ ఇలాంటి కాపురాలే కాబట్టి ఈ కాలం వాళ్ళకి కావలసిన కథ ఇది. మరి కథలోకి వెళ్దామా? బంధాల గుడి. కార్తీక పౌర్ణమి. పున్నమి చంద్రుడు వింత సొగసులతో వెలిగిపోతున్నాడు. రెండు కొబ్బరి చెట్ల నడుమ ఉయ్యాల ఊగుతున్నట్లే ఉన్నాడు. డాబా అంతటా పరుచుకున్న వెన్నెల మనసుకెంతో హాయినిస్తోంది. తనకు దేవుని మీద భక్తి కంటే సాహిత్యం మీద మక్కువ ఎక్కువ. కానీ ఈరోజు మాత్రం రోజంతా ఉపవాసం ఉంటుంది. సాయంత్రం 6 దాటాక తులసికోట ముందు 365 ఒత్తులు వెలిగించి భక్తితో నమస్కరిస్తుంది. అలా చేస్తే సంవత్సరమంతా దేవుని దగ్గర దీపం పెట్టినట్టే అవుతుందని అత్తగారు కాంతిమతి చెప్పటంతో పెళ్ళైన దగ్గర నుంచి క్రమం తప్పకుండా అలా చేస్తోంది. వాళ్ళంతా దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపాలు వెలిగించుకుంటారు. తనకు మాత్రం ఇంట్లో చేసుకోవటమే ప్రశాంతంగా ఉంటుంది. తోడికోడళ్ళు దివ్య, రమ్యలకి కూడా పూజలంటే ఇష్టం. అందులోనూ అత్తయ్య గారితో కలిసి చేయటం అంటే ఇంకా ఇష్టం. ఎక్కడికి వెళ్ళినా ముగ్గురు కలిసే వెళ్తారు. ఆ అన్నదమ్ములు అంతే. ఎవరి స్నేహితులు వారికున్నా బయటకి ఎక్కడికైనా వెళ్ళాలంటే ముగ్గురు మాట్లాడుకొని కుదిరిన టైంలోనే వెళ్తారు. అలా కుదరకపోతే మానేసుకుంటారు. కానీ విడివిడిగా మాత్రం ఏ ప్రోగ్రాంకి వెళ్ళరు. ఈ కాలంలో అలా ఉండటం తన్ని ఎప్పుడూ అబ్బురపరుస్తూ ఉంటుంది. ఉమ్మడి కుటుంబం అంటే గొడవలు అని అందరూ చెప్పుకోవటం విని ముందుగా ఈ సంబంధం చేసుకోవటానికి భయపడింది. తల్లి తండ్రి నచ్చ చెప్పారు, వాళ్ళది మంచి కుటుంబమని, అక్కడ నిన్ను ఇస్తే మళ్ళీ మేము తిరిగి వెనక్కి చూసుకోనక్కర్లేదని. చిన్నప్పటి నుంచి మనకేది కావాలో మనం అడగకుండానే మనసులో మాట మనసులో ఉండగానే ఆ కోరికను కనిపెట్టి తీర్చే అమ్మా నాన్నల మాటకు విలువిచ్చి ఒప్పుకోవటం ఎంత మంచిదైందో ఇప్పుడు ప్రతి నిమిషం అనిపిస్తూ ఉంటుంది.
అత్తగారు మామగారు తన్ని కన్న కూతుర్లా చూసుకోవటంతో పెళ్ళంటేనే భయపడే తను వివాహ బంధం, కుటుంబ అనుబంధం ఇంత మధురమైనదా అనే స్థితికి వచ్చేసింది. మరి కోడళ్ళను తగలబెట్టే అత్తగారులు లేని పేపరుంటుందా ఈ రోజుల్లో? ఇలాంటి పెళ్ళిళ్ళు చేసుకోకపోతే ఏం? అనుక్షణం భయంగా బతుకుతూ అది ఒక బ్రతికేనా అనిపించేది అప్పుడు. అందమైన చంద్రుణ్ణి చూస్తూ తన అందం, ఆనందం కలగాపులగమైన జీవితాన్ని తలుచుకుంటున్న హేమంత వెనక నుంచి పక్కింటి వెన్నెల పిలుపుతో ఈ లోకంలోకి వచ్చింది. ఖాళీయేనా, రానా అడిగింది పక్క డాబా మీద నుంచి వెన్నెల. రా, ఒక గంట దాకా పనేం లేదు, వస్తే సరదాగా కబుర్లు పంచుకుందాం అంది హేమంత. ఇప్పుడే వచ్చేస్తా తాళం పెట్టి అని హుషారుగా కిందకి దిగింది వెన్నెల. అక్కడే ఒక పక్కగా ఉంచిన చాపను పరిచింది కూర్చోవటానికి అనువుగా. 2 నిమిషాల్లో డాబా పైకి చేరింది వెన్నెల. సుమంత్ ఈరోజు రాలేదా ఇంకా? లేదక్కా, బోరుగా ఉంది. ఇంతలో నువ్వు ఖాళీగా కనిపించావు, వచ్చేశాను. ఈ మధ్య సుమంత్ రావటం ఆలస్యం అవుతున్నట్లుంది. అవునక్క, కొబ్బరికాయల వ్యాపారం కదా, పండుగలు ఉన్నప్పుడు ఆలస్యం అవుతూనే ఉంటుంది. ఒంటరి కాపురం అని సరదా పడ్డానే కానీ ఒక్క నెలకే విసుగు వస్తోందనుకో అంటూనే ఆకాశం వైపు చూసి, అక్క ఈ రోజేమిటి చంద్రుడొక్కడే ఉన్నాడు, ఒక్క చుక్క కనపడదే అడిగింది. తనింతసేపు ఇక్కడే కూర్చుంది, ఆ ఆలోచనే రాలేదు. అలా చంద్రుడినే చూసిన కొద్దీ చూడాలనిపించింది. చుక్కల మధ్య చంద్రుడిని చూసినప్పుడల్లా ఆకాశం కూడా ఉమ్మడి కుటుంబంలా ఉంటుంది. చుట్టూ చుక్కలుండటం తనకు ఆ ఆలోచన తెప్పించేది. అవును, నేను ఆ విషయాన్ని గమనించనే లేదు. ఆలోచనల్లో ఉన్నానులే. ఏమిటా ఆలోచనలు? అదే పెద్ద కుటుంబంలోకి రావటానికి కొంత సంశయించాను. ఇంకా చెప్పబోయేలోపే వెన్నెల అందుకొని, అందుకే కదక్కా నేను వేరే కాపురం అయితేనే చేసుకుంటానని కండిషన్ పెట్టింది. సుమంత్ నన్ను ప్రేమించాడు కాబట్టి ఒప్పుకున్నాడు, లేకపోతే ఇంకొకరైతే అసలు ఒప్పుకునేవారు కాదు. నా దగ్గర అలా ఎన్నిసార్లు చెప్తాడో. అందరూ కలిసిపోతే ఇదే బాగుంటుంది వెన్నెల. ఇది చెప్తే అర్థమయ్యేది కాదు, అనుభవిస్తేనే అందులో ఆనందం తెలుస్తుంది. నిజమే, రోజంతా నాకు పనేం ఉంటుంది, పనివాళ్ళు పనంతా చేసుకుని వెళ్ళిపోతారు. మిమ్మల్ని చూస్తూ కాలం గడిపేస్తున్నా. ఇప్పుడు నాకు అనిపిస్తోంది సుమంత్ని అడిగి అక్కడికి వెళ్ళమంటావా?
నీకు ఈ ఆలోచన రావటమే ఎంతో బాగుంది. ఆలోచించకుండా చెప్పేసేయ్. ఎగతాళి చేస్తాడేమోనని భయం. సుమంత్ అలా ఏం చేయడు, వాళ్ళ సంస్కారం అలాంటిది. పోనీ నేను చెప్పనా? వద్దు వద్దు, కావాలని తీసుకొచ్చిన దాన్ని నేను కాబట్టి నా అంతటి నేనే చెప్తాను. నిన్ను సలహా అడుగుదామని అన్నానంతే. వెన్నెల, ఒక్క నిమిషం ఉండు. అత్తయ్య చల్లజంతికలు చేశారు, నోటికి సయిస్తుందని తెస్తాను, తిందాం అని కిందకి వెళ్ళింది. హేమంత్కి మూడో నెల. పుల్ల పుల్లటివి తినాలనిపిస్తుందని ఒకటి అవగానే మరొకటి చేసి డబ్బా నింపేస్తున్నారు. అత్తగారు వండి పెట్టడం, కోడలు తిని పెట్టడము బాగానే ఉంది అనుకుంది వెన్నెల. అందరూ అత్తగారులు ఇలాగే ఉంటారా? మరి తన అత్తగారు? తను అసలు ఆవిడ దగ్గర ఉంటేగా చూడటానికి బాగుంటారు ఆవిడ. ప్రేమగా మాట్లాడతారు. ఎక్కడ తమతో ఉండమంటారో అనే భయంతో వాళ్ళకి దగ్గర కాలేకపోయింది. తప్పు చేశానేమో అనే అంతర్మథనం ప్రారంభమైంది ఆమెలో. వాళ్ళంతా చనువుగా తమలో కలుపుకోవాలని ప్రయత్నిస్తుంటే తను దూరం దూరంగా జరిగేది. శోభనం కూడా హోటల్లోనే, అది తన కోరిక మీదే. హేమంత తన శోభనం గురించి చెప్తుంటే తనకెంతో వింతగా అనిపించింది. మధ్యలో ఒక్కొక్కరు వచ్చి తలుపులు కొట్టడం, మంచం కింద నుంచి పిల్లలు రావటం, కిటికీలు తెరవటం, మళ్ళీ వాళ్ళను బయటికి పంపి తలుపులు వేసుకోవటం ఎంత థ్రిల్ అనిపించిందో. సిగ్గు సిగ్గుగా తనకి దగ్గరికి రావాలని ఆరాటపడటం, ఇంతలో అలా జరగటం, మళ్ళీ విడిపోవటం, మళ్ళీ దగ్గరవటం, అసలు విసుగు అనిపించలేదు. చివర్లో అన్ని తలుపులు కిటికీలు మూసేశామని, గదిలో ఎవరూ లేరని నిర్ధారించుకున్నాక అతను కౌగులించుకున్న కౌగులింత జీవితంలో మర్చిపోలేను. అంత మధురంగా ఉందనుకో అని హేమంత్ చెప్తుంటే తనకి ఏదోగా అనిపించింది. ఆ రోజు తమను ఇబ్బంది పెట్టేవారే లేరు. మళ్ళీ అలా తన అత్తగారింట్లో శోభనం చేసుకుంటే, ఛీ పిల్ల, శోభనం ఒకసారే, మళ్ళీ మళ్ళీ చేసుకోరు, ఎవరైనా వింటే నవ్విపోతారు. అంతరాత్మ అదిలించటంతో తన ఆలోచనకి తనే సిగ్గుపడింది. ఏమిటోయ్ నీలో నువ్వే సిగ్గుపడిపోతున్నావు? ఏదో చిలిపి ఊహ అని ఊరుకుంది విడమర్చి చెప్పలేక. మా సుమంత్ గుర్తు వచ్చాడా ఏం? పో అక్క, నువ్వు మరీను. అవును వెన్నెల, అతను ఉంటే నీ బుగ్గల్లో విరిసిన కెంపుల్ని మూటకట్టుకొని ఒక నక్లీస్ చేయించేవాడు. అక్క ఏడిపించవద్దన్నట్లుగా బొంగమూతి పెట్టింది. సర్లే, ఈ జంతికలు తిను. తను తీసుకొని తినటం ప్రారంభించింది హేమంత. రెండు తిన్నాక చాలా బాగున్నాయి హేమంతక్క అంది వెన్నెల. మా అత్తగారు వంట బాగా చేస్తారు, అనుభవం ఎక్కువ కదా, మీరు కూర్చోండి మేము చేస్తామంటే వినరు. బయట పనులు మీరు చక్కబెట్టండి అంటారు. స్వయంగా వండి అందరికీ పెడితేనే సంతృప్తిగా ఉంటుందంటారు. ఓపిక తగ్గితే ఎలాగూ మీతో చేయించుకోక తప్పదుగా, ఇప్పటి నుంచే ఎందుకు అని వంటింటి సామ్రాజ్యాన్ని ఆవిడే ఏలేస్తారు. కూరలు తరిగి పెట్టడం, మిక్సీ వేయటం ఇలాంటి పై పై పనులు మేము చేస్తుంటాం. నేను గర్భవతినని తెలిసిన దగ్గర నుంచి అసలు నన్ను ఏ పని చేయనివ్వటం లేదు. వాళ్ళు ముగ్గురే చేసుకుంటున్నారు. డాబా కూడా ఎక్కకూడదని ఆంక్ష పెట్టారు. పౌర్ణమి చంద్రుణ్ణి చూడటానికి వచ్చానంతే. వాళ్ళు గుడి నుంచి వచ్చేటప్పటికి దిగిపోవాలి. ఇలా కిందకి దిగి మళ్ళీ పైకెక్కానంటే పెద్ద గొడవ అయిపోతుందనుకో. ఈ నెల్లాళ్ళ పరిచయంలో ఇలాంటివి ఎన్నో వింటోంది. అవే క్రమంగా ఆమె మనసును, మనసులోని భావాలను మారుస్తున్నాయి. హేమక్క, నాకు సందేహం. పైకి కొట్టుకోనట్టు ఉంటారా? నిజంగా మీలో దెబ్బలాటలు రావా? ఇలా అడగకూడదేమో, అయినా అడగకుండా ఉండలేకపోతున్నాను. ఏమోలో నాకు చిన్న శంక ఉండిపోయింది, అది కూడా పోగొట్టుకోవాలని. పిచ్చి వెన్నెల, గొడవలు ఉంటే లేనట్లు ప్రవర్తించటం ఎవ్వరి వల్ల కాదు. ఏదో మన ఇంటికి చుట్టం చూపుగా ఎవరన్నా వచ్చారనుకో, వారి ముందు కాసేపు మన స్వభావాలను తొక్కిపెట్టి ఆపగలుగుతాం వాళ్ళు వెళ్ళే వరకు. అంతేగాని ఇంట్లో ప్రతి నిమిషం అలా ఉండలేంగా. నీకు అలా అనిపించటంలో తప్పులేదు. అందరూ ఆడవాళ్ళని ఆడిపోసుకుంటారు కానీ వాళ్ళు స్వతహాగా మంచివాళ్లే. కానీ ఆ పక్కన ఈ పక్కన చేరి తమకు లేని ఆనందం ఎదుటివారిలో ఉంటే చూసి ఓర్వలేక కొందరు చాడీలు చెప్పేవాళ్ళు ఉంటారు. అవి వినేవాళ్ళు కొందరు. తినగ తినగ వేము తియ్యగా ఉండు అన్నట్లు వారి మాటల ప్రభావంతో మార్పు సంభవిస్తుంది. అసలు అలాంటి వాళ్ళను మన చెంతకు చేరనివ్వకపోతే, అసలు వచ్చినా అలాంటి మాటలు రాగానే తుంచేస్తే ఒకటి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ చెప్పాలని ప్రయత్నిస్తారు. కుదరదని తెలిసాక ఆ విషయాలు మాట్లాడటం మానేస్తారు. అలాంటి వాళ్ళు మన ఇళ్లకు రాకపోవటమే మంచిది. మా ఇంట్లో ఈ సూత్రాలు పాటిస్తాం కాబట్టే మా మనసులు ప్రక్కవాళ్ల మాటలతో కలుషితం అవ్వకుండా ఉన్నాయి. అందరూ అలా ఉండగలిగితే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. నువ్వు చెప్పేది నిజం. ఒక్కసారన్నా మీ ఇంట్లో ఒకరి మీద ఒకరు పోట్లాడుకుంటారేమోనని చూస్తుంటా. అలా అని మీరు పోట్లాడుకోవాలని కాదు, అసలు ఇలా ఎలా ఉండగలుగుతున్నారా అని. ప్రేమలు ఉన్న చోట ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉండవు. ఒక్కసారి మీ అత్తగారింట్లో అడుగు పెట్టావంటే ఇలాంటివి ఎన్నో నువ్వే చెప్తావు. ఆ రోజు తొందరలో రావాలనే నా కోరిక.
తప్పక వస్తుంది. నువ్వు అడగటం ఆలస్యం, సుమంత్ నిన్ను ఆ ఇంట్లో దింపుతాడు. సరే, ఇక కిందకి వెళ్దామా? వాళ్ళు వచ్చేటప్పటికి నేను కింద ఉంటే సంతోషపడతారు. ఇక్కడ ఉన్నానంటే కంగారు పడతారు. ఈ వయసులో వాళ్ళకి టెన్షన్ తెప్పించటం ఎందుకని. లేకపోతే వాళ్ళు వచ్చేంతవరకు కూర్చోవచ్చు. వద్దక్కా, వెళ్ళిపోదాం. నేను వెళ్ళి వంట చేసుకోవాలి. నాకు ఎవరూ చేసి పెట్టేవాళ్ళు లేరుగా. ప్రతి మాటలో దిగులు ప్రత్యక్షమవుతోంది. ఇద్దరూ కిందకు దిగారు. వెన్నెల వెళ్ళిపోయింది వాళ్ళ ఇంట్లోకి. మర్నాడు సాయంత్రం దివ్య అరుగు మీద కూర్చున్న 10 మంది పిల్లలకు పాఠాలు చెప్తోంది. అది ఆమెకు మామూలే. లాన్లో కుర్చీ వేసుకుని కూర్చున్న వెన్నెల అనుకుంది మనసులో, ఈ ఇంట్లో చేరిన రోజున ఆవిడ ట్యూషన్స్ చెప్తారేమో అనుకుంది. తర్వాత తెలిసింది వాళ్ళంతా వాళ్ళింట్లో పిల్లలే అని. పని అయిపోగానే ఆ ఇంట్లో సందడి ప్రారంభమవుతుంది. కేరింతలు, అరుపులు, సందడి. అవి తనకు చిరాకుగా అనిపించటం లేదు. పాలుపంచుకోలేకపోతోందే అని అనిపిస్తుంది తప్ప వాళ్ళు ఉన్నంతసేపు చిన్నపిల్లలా వాళ్లతో కలిసిపోతుంది. అయినా వాళ్ళు ఎక్కువసేపు ఉండరు. పిల్లలకు పిల్లలతో ఆడుకోవటమే ఇష్టం మరి. సుమంత్ వాళ్ళ ఫ్యామిలీలో పిల్లలు ఇక్కడతో పోలిస్తే ఎక్కువే. వాళ్ళు గుర్తురాగానే వాళ్ళ అందమైన ముఖాలు స్ఫురణకు వచ్చాయి. పెళ్లి రోజు వాళ్ళు తన దగ్గరికి రావాలని, తనతో మాట్లాడాలని దగ్గర దగ్గరలో తచ్చాడేవారు. తను వాళ్ళని చూసి పలకరింపుగా కూడా నవ్వేది కాదు. తన ముభావం చూసి వాళ్ళు అసలు దగ్గరకు రావటం మానేసి దూరంగా నుంచుని చూడటం ప్రారంభించారు. అది చూసి తను అమ్మయ్యా అనుకుంది. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటుంటే తను ఎంత పోలిష్గా ప్రవర్తించిందో అర్థమవుతోంది. చిన్నారి పిల్లలు, వారి మాటలు, స్వచ్ఛమైన పువ్వులాంటి మనసులు దొరకమన్నా దొరుకుతాయా? మనసు సూటి ప్రశ్న వేదనకు గురిచేసింది. ఇది తను కోరి తెచ్చుకున్నది కదా. ఒక్క మాట సుమంత్తో అంటే సరిపోతుంది. ఏదో సంశయం, గిల్టీ ఫీలింగ్ తనంతట తను అర్థం చేసుకొని తీసుకెళ్తే బాగుంటుందనిపిస్తుంది. హేమంత్ చెప్తానన్నప్పుడు ఊరుకున్నా బాగుండేది. అది వద్దంది. ఏమిటో ఎన్నాళ్ళో ఈ ఒంటరి రాణివాసం. చేతిలో పుస్తకం ఉంది. కళ్ళు అక్షరాలను చదువుకుంటూ వెళ్తున్నాయి. కానీ ఒక్క విషయం కూడా బుర్రలోకి ఎక్కటం లేదు. మనసు పెట్టి చదివితే కదా. అది పక్కింట్లోకి పరిగెడుతోంది ప్రతిక్షణం. ఇలాంటి ఆలోచనలు తనకి వస్తాయని ఇప్పటిదాకా తనకే తెలియదు. ఒంటరిగా ఉండటం వల్లనేమో. వీళ్ళ కంపెనీ కూడా లేకపోతే తను ఏమైపోయేదో. ఒంటరి కాపురం అంటే ఎన్నో ఊసులు, ఊహలు, క్షణం తీరుబడి ఉండదని, ఒకరి వెంట ఒకరు తిరుగుతూ భార్యాభర్తల సరసాలు, ఇలా ఎన్నో ఊహించుకుంది. పొద్దున్న 7 గంటలకు బయటికి వెళ్ళిన సుమంత్ రాత్రి 10ంటికి చేరతాడు.
వచ్చాక తినటం, నిద్రపోవటంలానే ఉంటుంది పరిస్థితి. దానికి తను తప్పు పట్టలేదు. రోజంతా అలసిపోతాడు కదా పనిలో అని తనకు తనే సర్ది చెప్పుకుంటుంది. ఇలా ఎన్ని విషయాల్లో తనను తాను సర్దిపుచ్చుకోవాలి? రోజంతా ఎవరూ లేకుండా, ఎవరితో మాట్లాడకుండా ఎలా ఉండటం? లోలోపల దిగులు పెరిగిపోతోంది. ఫోన్లో ఎంతసేపు మాట్లాడుతుంది? పోనీ బయటకు వెళ్దామన్నా ఈ ఊళ్ళో తనకు స్నేహితులు లేరు. ఒక్క హేమంతతోనే కాస్త మనసు విప్పి మాట్లాడటం. వాళ్ళింట్లో ఎక్కువసేపు ఉండాలనిపిస్తుంది. కానీ వాళ్ళు ఏమనుకుంటారో అని సంశయం. ఏమిటి పిల్ల ఇక్కడే మకాం పెట్టిందని తన గురించి మనసులో విసుక్కుంటారేమోనని సంశయం. పోనీ సుమంతతో కాసేపు మాట్లాడదామన్నా బిజీగా ఉన్నాను వెన్నెల, ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం, ఏదైనా అర్జెంటుగా చెప్పాల్సిన విషయం ఉంటే చెప్పి పెట్టేసేయ్ అంటాడు. అంతే. దాంతో తను అనుకున్న మాటలన్నీ గొంతులోనే ఆగిపోతాయి. ఇక ఎంతసేపు ఎదురుచూపుల తతంగమే. అది అలా సుమంత్ వచ్చే వరకు సాగాల్సిందే. అరుణ సంధ్య ఆకాశానికి వింత అందాలను చేకూరుస్తోంది. ఒంటరితనం పెరగటంతో ప్రకృతితో సహవాసం పెరిగింది. అలా ఆకాశాన్ని పరికిస్తున్న వెన్నెల ఉన్నట్టుండి గమనించింది పక్కింట్లో ఏ అలికిడి లేకపోవటాన్ని. ఏమయ్యారబ్బా, అంతమంది ఒక్కసారి ఎలా మాయమయ్యారు? హేమంత్ ఏం చెప్పలేదే. తాళం వేలాడుతూ కనిపించింది. ఊరెళ్ళారా? వెళ్తే అందరూ వెళ్ళరుగా. రాత్రి 10 గంటల దాకా వాళ్ళ ఆలోచనలతోనే గడిపింది. సుమంత్ రావటం, వాళ్ళింట్లో సందడి ఒకేసారి మొదలైంది. ఉండబట్టలేక అడిగేసింది హేమంత్ని గోడ దగ్గరికి పిలిచి. బొమ్మరిల్లు సినిమాకి వెళ్ళాం అందరం. నెల నుంచి ప్లాన్ చేస్తుంటే ఈరోజు కుదిరింది. అందుకే చెక్కేశాం ఆలోచించకుండా. నిన్న నీకు చెప్దామనుకొని మర్చిపోయా. సరే వస్తా. నిన్న నీకు చెబుదామనుకొని మర్చిపోయా. సరే వస్తా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. తనను పిలవచ్చుగా అనుకుంది మనసా అక్క. నువ్వేమైనా వాళ్ళ కుటుంబ సభ్యురాలువా పిలవటానికి? నువ్వు అడిగితే పిలిచేవారేమో అంతరంగం అంది ఎగతాళిగా వ్యంగ్యాన్ని ఒత్తి పలుకుతూ. ఎంత ఇష్టమైతే మాత్రం అంతలా తను వస్తానని అడగటమా? ఏం బాగుంటుంది? తను ఎప్పుడూ అలా చేయదు అనుకొని చిన్నబుచ్చుకున్న ముఖంతో లోపలికి వచ్చింది వెన్నెల. ఇదంతా ఓరకంట గమనిస్తూనే ఉన్నాడు సుమంత్. కానీ గమనించినట్లే ఉండిపోయాడు. కాయ పండయ్యేదాకా తను నిరీక్షించక తప్పదు అనుకున్నాడు మనసులో. ఇలా ఇంకో నెల గడిచిపోయింది.
వెన్నెలకేమీ తినాలనిపించటం లేదు. అదోలా ఉంటుంది. పోనీ కొన్నాళ్ళు పుట్టింటికి వెడదామా అనుకుంది. సుమంత్ను వదిలి వెళ్ళాలనిపించటం లేదు. అందుకే ఆ ఆలోచనకి స్వస్తి చెప్పింది. డల్లుగా ఉంటున్నావని సాయంత్రం లేడీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. డాక్టర్ శుభవార్త చెప్పింది, తల్లివి కాబోతున్నావని. హేమంత విషయం ఇంట్లో తెలిసినప్పుడు వాళ్ళంతా ఎంత సందడి చేశారో గుర్తు వచ్చింది. మనసంతా అదోలా అయిపోయింది. ఇక తన మనసులో మాట బయటపెట్టే క్షణం వచ్చిందని నిశ్చయించుకుంది. ఆ రాత్రి సుమంత్, వెన్నెల, రేపు అమ్మా నాన్నల పుట్టినరోజు. ఇద్దరిది ఒకే రోజు కావటంతో మా ఇంట్లో అదే పెద్ద పండుగ. నీకిష్టమైతే రేపంతా అక్కడే ఉండొచ్చు, లేదంటే కాసేపు ఉండి రావచ్చు. అరే ముందు చెప్పలేదేం, ఇద్దరికీ బట్టలు కొనేవాళ్ళం కదా. రేపు తప్పక వెళ్దాం, రోజంతా అక్కడే ఉందాం ఉత్సాహంగా అంది. సుమంత్ మనసులో ఎగిరి గంతేసినంత పనిచేశాడు. రోజూ ఒక పూట అక్కడ అన్నం తిని మరో పూట ఇక్కడ తిని అవస్థపడిపోతున్నాడు. రెండింటిలో ఆనందాన్ని మిస్ అవుతున్నాడు. అమ్మ అక్కడికెళ్ళి తినరా అన్నా కూడా వినటం లేదు. అందరం కలిసి తినే రోజు వస్తుందమ్మా అని నెట్టుకొస్తున్నాడు. వాళ్లను వదిలి 60 రోజులే అయినా 600 రోజులైనట్లుంది. రేపు ఆ వెలితి అంతా పూరించుకోవాలి. ఉదయాన్నే లేచి గబగబా తయారైంది వెన్నెల. ఆమె మనసంతా ఎంతో ప్రశాంతంగా ఉంది. లోపల నుంచి 2 కవర్లు తీసుకొచ్చి అందించాడు సుమంత్ వెన్నెలకు. ఏమిటివి? అమ్మా నాన్నలకు బట్టలు పెడదామన్నావుగా, నువ్వే కొన్నావని చెప్పు, అమ్మా నాన్న సంతోషపడతారు. పొద్దున్న షాపులు తెరవరని నిన్ననే కొన్నాను. నువ్విలా అంటావని తెలిస్తే నిన్ను కూడా తీసుకెళ్లేవాడిని. సారీ. పర్వాలేదు, మనిద్దరిలో ఎవరు కొంటే ఏముంది, నెక్స్ట్ ఇయర్ ఇద్దరం కలిసే కొందాం అంది మనస్ఫూర్తిగా. కొత్త కోడలు, దానికి తోడు కొత్త కబుర్తో వచ్చిందని అందరూ అపురూపంగా చూశారు అత్తవారింట్లో. వంట మనిషిని పెట్టారు. ఆవిడ వండటం, అందరూ కలిసి తినటం, ఆడటం, పాడటం సందడే సందడి. అంత్యాక్షరి, లక్కీ డిప్, హౌసీ, క్యారమ్స్ ఒకటేమిటి అన్ని ఆటలు ఆడారు. గ్రూప్ ఫోటోలు దిగారు. రాత్రి భోజనాలప్పుడు పిల్లలు, పిన్ని నువ్వు మాతో ఉంటే రోజూ ఇలా ఆడుకోవచ్చుగా అన్నారు కోరస్గా. తప్పకుండా ఉంటాను, వెళ్ళనే వెళ్ళను అనేసింది అనాలోచితంగానే. కాగల కార్యాన్ని గంధర్వులే తీర్చారు అన్నట్లు పిల్లలే దేవతలయ్యారు. వెన్నెల, ఈ ఇంట్లో మీ గది మీకోసం ఎప్పటినుంచో ఎదురుచూస్తోంది, దాన్ని భర్తీ చేసేయండి అంది అత్తగారు నవ్వుతూ. ఒరే సుమంత్, నీ భార్య మా కోడలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందిగా, సామానంతా రేపు షిఫ్ట్ చేసేయ్, అందరం కలిసే ఉందాం అన్నారు మామగారు. ఆలస్యమైతే కోడలు మనసు మారిపోతుందేమోనన్నట్లు. ఏమంటావ్ అన్నట్లు వెన్నెల వైపు చూశాడు. అంగీకారమే అన్నట్లుగా తల ఊపింది సిగ్గుపడుతూ. తోడికోడళ్ళు చేతులు కలిపారు. పిల్లలు ఆనందంతో చప్పట్లు తెరిచారు. ఇక అక్కడంతా నవ్వుల పువ్వులే.
ధన్యవాదములు. మీ యలమర్తి అనురాధ, హైదరాబాద్.